మహిళలను కోటీశ్వరులు చేయడమే ప్రజా ప్రభుత్వ లక్ష్యం. మంత్రి దామోదర్ రాజనరసింహ స్వయం సహాయక సంఘాల మహిళలకు అరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్ల చెక్కులు పంపిణీ. మహాలక్ష్మి పథకం ద్వారా రెండు వందల కోట్ల మంది మహిళలకు ఆర్టీసీ బస్సులు ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల లబ్ధి. రాష్ట్రంలోనే మొదటి మహిళా శక్తి పెట్రోల్ పంపు సంగారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని మొదటిసారిగా యాభై మంది మహిళలకు క్యాబ్ డ్రైవర్లు శిక్షణ కార్యక్రమం. విద్యా, వైద్యం, సామాజిక భద్రత, మహిళా సాధికారతే ప్రభుత్వ లక్ష్యం. ఆందోళనలో ఘనంగా మహిళా శక్తి సంబరాలు. స్వయం సహాయక సంఘం మహిళలను కోటీశ్వరులుగా చేయాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. బుధవారం పుల్కల్ మండలం సింగూరు చౌరస్తాలోని ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఆందోళన నియోజకవర్గం మహిళా శక్తి సంబరాలకు టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డితో కలిసి మంత్రి దామోదర్ రాజనరసింహ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్వయం సహాయక సంఘాల మహిళలను ఉద్దేశించి మంత్రి మాట్లాడారు. మహిళల సంక్షేమం కోసం మహిళలను కోటీశ్వరులుగా చేయాలని లక్ష్యంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Chandrasekhar, D R D O Jyothi, R D O Pandu, ప్రజాప్రతినిధులు, ఆందోళన నియోజకవర్గం పరిధిలోని తొమ్మిది మండలాలకు చెందిన మండల మహిళా సమైక్య సభ్యులు, గ్రామ సమైక్య సభ్యులు పాల్గొన్నారు.
క్లీన్ చేయండి మొత్తం మధ్యలో. మెంబర్స్ సంబంధించినటువంటి మొబైల్ ఫ్యాన్స్, ఇందిరా మహిళా శక్తి, అదేవిధంగా వారసత్వాన్ని పరిగెత్తించుకొని
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతామోప దీపేన సాధతే సర్వం లక్ష్మి నమోస్తుతే. ఈ కార్యక్రమంలో భాగంగా మనము అంతో వర్గం ఈరోజు మనం ఘనంగా.
పైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలి విజయాలను అందరికీ పంచుదాం. సరసమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మ.
మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలతోటి ఓ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మీతోటి ఇంటరాక్ట్ కావడం, మీ అభిప్రాయాలు తెచ్చుకోవడము, రాబోయే కాలంలో తెలంగాణ మహిళా శక్తి ఏ రకంగా ఎదగాలి, ఏ రంగాలలో వాళ్ళు ముందుకు దూసుకెళ్ళాలి, ఎక్కడ అవకాశం ఉన్నది అక్కడ వారికి వారిని ప్రోత్సహించాలి అనే ఓ సదుద్దేశంతో ఆనాటి ఇందిరమ్మ పేరు మీద మళ్ళీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలు ఆనాడు రెండు వేలలో, ఈరోజు సుమారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఈ కార్యక్రమం మొదలైతే ఆనాడు వెలుగు పొదుపు సంఘాలు అంటుండే. పొదుపు సంఘము అంటే రూపాయి రూపాయి జమ చేసుకొని కూడగట్టుకొని ఓ పది మందో పన్నెండు మందో పదిహేను మందో ఒక గ్రూప్కు నామకరణం చేసుకొని ఆరు నెలల తర్వాత బ్యాంకుకు అప్లై చేసి ఐదు వేల రూపాయల లోన్ తీసుకొని రివాల్వింగ్ ఫండ్ అంటే ఐదు వేలు పదివేలు తీసుకొని ముప్పై ఆరు కిస్తులు యాభై కిస్తులలో సరిగ్గా టైంకు చెల్లిస్తూ.
కూడా అమ్మగారింటికి పోయినా అత్తగారి చెల్లెలింటికి పోయినా ఎవ్వరి కూడా రూపాయి అడుగుతలేము. మేము స్వేచ్ఛగా ధైర్యంగా యాత్రలు జాతరలు అన్ని చేసుకుంటామని చెప్పి మరి అంత చక్కటి ప్రభుత్వం మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు చేయడం జరిగింది. అలా మరి ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? కోటి మహిళలను కోటీశ్వరాలు చేస్తానని చెప్పి మీ అందరికీ తెలుసు. ఈరోజు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. ప్రతి విషయం కూడా సెకండ్లో ఏ రాత్రి పగలు కన్నా సమాచారం మీకు అందుతుంది. మరి పెద్దలు దామోదర్ గారు ఉన్నారు కాబట్టి మరి మీలో కొంతమందికి లోన్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకు లోన్ ఇచ్చి మరి వ్యవసాయం చేయాలంటే చాలా మంది కూడా మరి లోటుగా అనిపిస్తుంది, ఆర్థికంగా ఇబ్బంది అవుతుందని చెప్పడం మరి ఇప్పుడు ఒక చెల్లెలు చెప్పింది. అలాంటి ఇబ్బందులు పోవాలంటే పరికరాలను, ఆధునిక పరికరాలు ఉపయోగించాలి. మరి డ్రోన్ మరి పైనుంచి తిరుగుతూ మరి గంటలు రెండు గంటలు మరి స్ప్రే చేయడం, అలాంటి సౌకర్యం కూడా మన ప్రభుత్వం కల్పించింది. ఇదే కాదు, మహిళల కోసం పెద్ద పీట వేసేది ఎప్పుడైనా కానీ ఇది ఇందిరమ్మ రాజ్యం. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యంలో మహిళలు సుఖ సంతోషంగా ఉంటారు. గత ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు, గ్రూప్ లో పావులా వడ్డీ లేదు, ఏ లోన్ ఇవ్వలేదు. మనము పొదుపులు కట్టుకుంటూ కట్టుకుంటూ పోతే కూడా కొంతమంది మహిళలు గ్రూప్ దండగా అయిపోయింది, గ్రూప్ లో మేము ఉండము, గ్రూప్ నుంచి వెళ్ళిపోతామన్న రోజులు ఉన్నాయి. ఉన్నాయా లేవా? గ్రూప్ కట్టుకోమిక, గ్రూప్ లో ఏం ఫాయిదా లేదు, మా పైసా మేము వేసుకోవడానికి తప్ప ప్రభుత్వం నుంచి ఏమి ఇస్తలేదు. కానీ ఈ రోజుల్లో పాల వడ్డీ ఇస్తుంది, లక్షలు కోట్ల రూపాయలు లోన్ ఇస్తుంది, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు.